sandhyavandanam యొక్క రహస్యం. శ్వాసను నిలిపి గాయత్రీ మంత్రములను జపము చేయుట sandhyavandanam యొక్క రహస్యార్థము. ప్రాణాయామాభ్యాసములో శ్వాసను నిలిపి గాయత్రీ మంత్రములను జపము చేయవలసిన పద్ధతియే sandhyavandanam యొక్క రహస్యార్థము. మూడు గుటకల నీరు త్రాగి ఎడమ ముక్కును మూసి కుడి గాలి సంచిలో నిలిచియుండు పాత శ్వాసను అంతయు వెలుపలకు వదిలివేసి మరల దాని వెంబడే శ్వాసలో ఓం అను ప్రణవ మంత్రమును చేర్చి రెండేసి అంగుళముల పొడుగంత శ్వాసను మాత్రమే కొద్ది కొద్దిగా ప్రణవ మంత్రముతో కుడి ముక్కున పీల్చి మృంగి భ్రూమధ్య ఠి అను సంఖ్య నుంచి దానిని మనోనేత్రమున చూచుచూ ఓం భుః ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువసు వరోం అనే మంత్రములలో పదకొండు మంత్రములు ఉన్నవి కనుక కుడి ముక్కున శ్వాసను నిలిపి ఒక శ్వాసలో గాయత్రీ మంత్రములను అన్నింటినీ మనస్సున తలచి జపము చేయవలేను. కుడి ముక్కున నాలుగు పర్యాయములు శ్వాసను వదలి నాలుగు పర్యాయములు పీల్చి పైన చెప్పిన గాయత్రీ మంత్రములను జపించుట వరకు శ్వాసను నిలుపవలేను. ఒక్కొక్క శ్వాస యందు పదకొండు గాయత్రీ మంత్రముల వంతుగా నాలుగు శ్వాసల యందు నాలుగు పదకొండు గాయత్రీ మంత్రములను జపము చేయవలేను. ఇట్లు ఎడమ ముక్కునను మరలా కుడి ఎడమ రెండు ముక్కుల ఎందును చేయవలేను. శ్వాసను నిలిపి క్రమేణా కొంచెము కొంచెముగా అభివృద్ధి చేసుకుని పోవలేను. ఇట్లు ప్రతిదినము చేయుచూ వచ్చిన ఎడల దీని వలన ఎటువంటి ఫలము మీకు సిద్ధించును? ప్రతిదినము మీరు చేయుచూ వచ్చడి పుణ్య పాపములు అన్నియు భస్మమైపోవును. కిందటి జన్మములలో శేషముగా నిలుచుచూ వచ్చిన మీ పుణ్యపాపముల యొక్క బస్తాల వద్దకు వెళ్ళి వాటిని కూడా కొంత కొంతగా భస్మము అనగా నేడు చేసిన పుణ్య పాపములను భస్మము చేసి ఆయానాడు మిగులుచూ వచ్చుచున్న gayatri mantra జ్వాలాగ్ని మీ యొక్క సంచితము అనడి బస్తాలలో ప్రవేశించి వాటిని కూడా కొంత కొంతగా భస్మము చేయుచూ వచ్చి కడపట మీ సంచితము అనడి బస్తాలను అన్నింటినీ పూర్తిగా భస్మము చేసివేయును. ఇట్లు అనేక కోటాను కోటి జన్మములుగా అభివృద్ధి ఎగుచూ వచ్చిన సంచితము అనడి కర్మల యొక్క బస్తాలను అంతయు భస్మమై పోయిన వెనుక ఆ జీవి మోక్షమును పొందును. సంధ్య వార్చుకొను వారు ఈ రహస్యమును తెలుసుకొనక చేత జలమునెత్తి కొంత పైకి కొంత తన చుట్టూను చల్లుకొని కొంత జలమును ఆచమనముగా త్రాగి కళ్ళు బుక్కు నోరు రొమ్ము జంధ్యము మొదలగు వాటిని వేళ్లతో తాకి పెదవులు కదల మంత్రములను జపించి ఐదు నిమిషముల లోపనే సంధ్య వార్చుకుందురు. ఇట్లు చేయుట sandhyavandanam కాదు. శ్వాసను నిలిపి ఇదివరలో చెప్పిన రీతిగా మంత్రములను జపము చేయుటయే sandhyavandanam. ఇట్టి sandhyavandanam చేయువారే బ్రాహ్మణులగుచున్నారు. ఇట్లు చేయుచూ వచ్చి సిద్ధి పొందిన వారే యోగులు, మహనీయులు, బ్రహ్మజ్ఞానులు, జీవేశ్వరులు, అనగా తన జీవిని ఈశ్వరుని యందు ఐక్యము చేసిన వారు. జందము మెడలో వేసుకుని శ్వాసను నిలుపక నీళ్లను ఎగజల్లి ముక్కను పట్టుకున్న మాత్రముననే బ్రాహ్మణులు కాజాలరు. ఇట్టివారు కర్మకాండ రీతిని కర్మక్రియలను చేయునట్టి బ్రాహ్మణులు కాని బ్రహ్మజ్ఞానమును పొందిన బ్రాహ్మణులు కారు. శూద్రుడైనా మాలవాడైనా వైశ్యుడైనా క్షత్రుడైనా లేక బ్రాహ్మణుడైనను సరే శ్వాసను ఊపిరిని బయట వదలక నిలిపి శాస్త్రోక్త మంత్రములను మనస్సున దలచి జపము చేయుచు బ్రాహ్మణుడు అవును. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
meebvs.